My TV న్యూస్కి స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ చేతుల మీదుగా 84 మంది లబ్ధిదారులకు 79,31,605 విలువగల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్నా సరే అటు అభివృద్ధి ఇటు సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విషయంలో కానీ నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విషయంలో అహర్నిశలు శ్రమిస్తుంటారని తెలిపారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని నాయుడుపేట, సూళ్లూరుపేట మున్సిపాలిటీలో ప్రత్యేక నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. నియోజకవర్గంలో ఏ చిన్న సమస్య ఉన్నా తమ దృష్టికి తీసుకుని రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Naidupeta AMC chairman Uyyala Praveen, Naidupeta town president Rafi, Besta corporation chairman Bommana Sridhar, 6 మండలాల అధ్యక్షులు మరియు టీడీపీ నాయకులు ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాల్, మాధవ నాయుడు, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పదవి చేపట్టినప్పటి నుంచి కూడా ఇప్పటికీ సంవత్సరం 4 నెలలు పూర్తయింది. ఈ సంవత్సరం 4 నెలల్లో మనం సీఎంఆర్ఎఫ్ కింద ఎవరైతే పేదవాళ్ళు హాస్పిటల్ ఖర్చులకి పెట్టుకోవడానికి ఇబ్బందులు పడ్డారో, ఎవరికైతే ఆరోగ్యశ్రీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఎలాంటివి అప్లై అవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఈరోజు సీఎం సహాయ నిధి కింద మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొత్తంగా ఇప్పుడు మన నియోజకవర్గానికి మాత్రమే 2,88,00,000 వరకు కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నియోజకవర్గానికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద పేదవాళ్ళందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకెళ్తున్నారు. మీ అందరికీ తెలుసు, సూపర్ 6లో అన్నీ కూడా అమలు చేసి అటు సంక్షేమ పథకాలు అన్నీ కూడా అందజేస్తూ అటు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ, వాటితో కాకుండా ఈరోజు పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద, ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మనకు ఎవరైతే పేదవాళ్ళు ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఈరోజు సహాయం చేస్తూ మన నియోజకవర్గానికి 2,88,00,000 రావడం జరిగింది. అలాగే ఎల్ఓసి కింద ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకొని ఎమర్జెన్సీ కేసెస్ ఉన్నాయో అవి కూడా ఎల్ఓసి కింద మన నియోజకవర్గంలో 38 లక్షల వరకు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులకు అందే. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎల్ఓసి కింద మనం ఏ రోజైతే అప్లై చేస్తామో ఒక్క రోజులోనే ఎల్ఓసి కింద మనకు ఆ లబ్ధిదారులకి హాస్పిటల్కి అంటే ట్రీట్మెంట్ లేట్ అవ్వకుండా ఇమీడియట్గా ఒక్క రోజులోనే ఆ చెక్కులన్నీ కూడా అమౌంట్ కూడా వాళ్ళకి హాస్పిటల్కి పడడం జరుగుతుంది. అలాగే తెలుగుదేశం సభ్యత్వం ఉండి యాక్సిడెంటల్గా ఏదైనా మరణం సంభవించినప్పుడు వాళ్ళకు కూడా 5 లక్షలు ఈరోజు మన నియోజకవర్గంలో ఇద్దరి వరకు కూడా 5 లక్షలు శాంక్షన్ అయ్యి 10 లక్షల వరకు వచ్చింది. ఇంకా కూడా మనం నాలుగైదు మెంబర్స్కి కూడా అప్లై చేయడం జరిగింది. వాళ్ళకు కూడా త్వరలోనే వాళ్ళకి అకౌంట్కి పడుతుంది. అలాగే మనకు ఏదైనా పిడుగు పడినప్పుడు అకాల మరణం చెంది ఆ కుటుంబం ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా మన నియోజకవర్గంలో నలుగురు వరకు కూడా అలా పిడుగు పడిన వాళ్ళకి ఇమీడియట్గా 2-3 రోజుల్లోనే 4 లక్షల రూపాయలు సహాయం చేశారు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మనందరికీ తెలుసు, పేదవాళ్ళకి ఎప్పుడూ అండగా నిలబడేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాటల్లో చెప్పడం కాదు, ఎప్పుడు కూడా చేతల్లో చూపిస్తూ ఈరోజు P4 కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అటు అభివృద్ధి కావచ్చు, ఇలాగా సెల్ఫ్గా వాళ్ళు సహాయాలు అడిగినప్పుడు మనకు సీఎం సహాయ నిధి కానీ, ఎల్ఓసీలు కానీ, ఇన్సూరెన్సుల ద్వారా ఎంతో మందికి సహాయం చేస్తూ, అలాగే మనకు ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తూ కుటుంబాల్ని ఎంతో సహాయపడుతూ ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారికి నాయకులందరి తరపున, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.